పందుల బెడద నుండి పంచాయతీ వారు కాపాడాలని, లేకపోతే చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యాల పాలవుతారని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజా వలి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సినిమా హాల్ వీధిలో పందుల స్వైర విహారం చేస్తున్నాయి. పగలు రాత్రి అయినా తేడా లేకుండా ఇండ్ల మధ్యలో రోడ్లపైన అడ్డంగా తిరుగుతున్నాయి. చిన్నపిల్లలు రోడ్లపైకి రావాలంటే భయపడుతున్నారు. వాటి వల్ల పరిసరాలు కూడా రోతరు కావడమే కాక ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు. ఈగలు పందులపై వాలి అవి ఇండ్లలోకి వచ్చి వాలడం వలన ప్రజలకు అనారోగ్యం కలుగుతుంది. ఒకవైపు దోమలు, మరొక వైపు కరోనా మహమ్మారి మళ్లీ వస్తుందని భయం, బయటకు వస్తే పందుల భయంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ వారు స్పందించి పందుల పెంపకందారులకు అవగాహన కలిగించి వాటిని ఊరికి బయటకి తీసుకుని వెళ్లేలాగా చర్యలు తీసుకోవాలని వీధుల ప్రజలు కోరుతున్నారు. అన్ని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావల్లి తెలిపారు.
కొమరోలు సినిమా హాల్ సమీప వీధులలో గత కొన్ని రోజులుగా పందులు స్వైర వ్యవహారం చేస్తున్నాయి. ఈ పందుల వలన ఇవి చెత్తా చెదారం వేసిన చోట ఈ గుమిగూడి ప్రజలకు అసౌకర్యం చేయడమే కాకుండా వ్యాధులు ప్రబలుతున్నాయి. సీజనల్ వ్యాధులు ప్రబలడానికి ఈ పందులు ప్రధాన కారణమవుతున్నాయి. ఈ పందుల పెంపకందారులు, పందుల యజమానులకు మన గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, మన ఎండిఓ గారు పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి గ్రామానికి దూరంలో ఉండేటట్టు వాళ్ళ కౌన్సిల్ ఇవ్వగలరు. ఈ పెంప ఈ పందుల వల్ల చాలా రోజుల నుంచి అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. దీనివల్ల దుర్వాసన, వ్యాధులు ప్రబలుచున్నవి. దోమలు అనేకంగా దోమలు కూడా ఎక్కువై, ఈగలు దోమలు ఎక్కువై వాసనతో అల్లాడిపోతున్నారు. ఈ సమీపంలోని వీధుల ప్రజలందరూ వచ్చి మాకు ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారు, అధికారులు చూస్తున్నారు కదా, చర్యలు తీసుకుంటారని చెప్పి మేము ఉన్నాము. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకున్నందువల్ల, ప్రజలు వచ్చి మాకు విన్నవించినందువల్ల మేము మండల వినియోగదారుల హక్కుల అధ్యక్షుడిగా కొమరోలు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి, స్థానిక ఎంపీడీఓ గారికి ఈ విషయం మీ దృష్టి తెస్తున్నాము. As early as as possible తొందరగా ఈ రోజు కానీ రేపు కానీ పిలిపించి వాటికి నివారించగలరని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.